Hi friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయని తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీరం అయితే దాటింది. అయినప్పటికీ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. సో ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయని తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము వాయుగుండంగా అయితే మారి తీరం దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే ప్రకటించారు. ముఖ్యంగా ఇది దక్షిణ ఒడిశా గోపాల్పూర్ సమీపంలో తీరం దాటినట్లయితే ప్రకటించారు. ఇక అయినప్పటికీ ఏపీ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాలు పడతాయని తెలిపారు. ఇక వీటితో పాటు ఆదిలాబాద్, మంచిర్యాల, అలాగే నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపారు. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు, నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.